తిరుపతి రూరల్ గొల్లపల్లి రామానుజపల్లి పంచాయతీలో గల వినాయక సాగర్లో వినాయక నిమజ్జన కార్యక్రమం వైభవోత్సవంగా జరిగింది. తిరుపతి రూరల్ ప్రాంతాల్లోని గ్రామాల నుంచి అధిక సంఖ్యలో వినాయక విగ్రహాలు సాయంత్రం 3 గంటల నుంచి నిమజ్జనానికి తరలొచ్చాయి. నిమజ్జన కమిటీ, రెవెన్యూ, పంచాయతీ, ఎంఆర్పల్లి సిఐ చిన్న గోవింద ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రామానుజపల్లి సర్పంచ్ రవికుమార్, గొల్లపల్లి ఉప సర్పంచ్ చొక్కారెడ్డి గారి చెంగారెడ్డి, నిమజ్జన కమిటీ సభ్యులు రామానుజపల్లి హరిబాబు, బాను మొదలైన వారు నిమజ్జనానికి వచ్చే ఉత్సవ కమిటీ వారికి సూచనలు ఇస్తూ నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపారు.
ఇట్లా తీసుకొస్తే ఇక్కడ లోతు ఉంటుందా? పక్క పోతే ఆడ తక్కువ, ఈడ లోతు. అదే వాళ్ళు ఆడికి పోతున్నారా? ఓ రమేష్, రమేష్, ఓ రమేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి
పార్వతి పుత్రుడు, పార్వతి పుత్రుడు, బ్రహ్మల స్వామికి, బ్రహ్మల స్వామికి, బ్రహ్మల స్వామికి, బ్రహ్మల స్వామికి, బ్రహ్మల స్వామికి, బ్రహ్మల స్వామికి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై గణేష్ మహారాజ్ కి జై, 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 గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. దండం పెట్టుకోండి నాయన.
తిరుపతి రూరల్ మండలంలో ఈ దినం మనకు 137 విగ్రహాల దాకా నిమజ్జనం అవుతున్నాయి. నిమజ్జనంలో భాగంగా మనకు ఈ గొల్లపల్లి చెరువులో ఇక్కడ కూడా నిమజ్జనం కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ చుట్టుపక్కల పల్లెటూరులో అందరూ ఈ విగ్రహాలు మోసుకొని వస్తూ ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇక్కడ స్విమ్మర్స్ను కానీ ఏర్పాట్లు కూడా పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా గొల్లపల్లి చెరువులో చిన్న చిన్న విగ్రహాలు వచ్చి నిమజ్జనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के गणपति बप्पा।